ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, మీ ఇంట్లోకి మీ జీవితంలోకి ఇద్దరు మనుషులు ప్రవేశించబోతున్నారు. వారి వల్ల జరిగేది వింటే వణికిపోతావు. ఈరోజు మనకి హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో అయితే మన ముందుకు మన బాబాగారు వచ్చారండి. ఈరోజు మన బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, ఇద్దరు మనుషులు మీ ఇంట్లోకి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. నీ ముందు నటిస్తారు, నీ ముందు నమ్మిస్తారు, నిన్ను ఎంతగానో మోసం చేయాలని చాలా చాలా తహతహలాడిపోతున్నారు బిడ్డ. జాగ్రత్తగా ఉండు. వారిని నమ్మి నువ్వు వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళని నువ్వు చేరదీసేవు అంటే నువ్వు నిట్ట నిలువున మునిగిపోతావు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఇక నేను ఎప్పటికీ కూడా నేను కాపాడలేనంతగా వాళ్ళు నిన్ను మోసం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ బాబా నీకు నేను వాళ్ళిద్దరూ ఎవరు ఏం చేయబోతున్నారో, నీ జీవితంలోకి ఎందుకు రాబోతున్నారు, నీ జీవితం ఎలా కల్లోలం పెట్టబోతున్నారు, నీ జీవితంలో ప్రవేశించి నిన్ను ఎంతగా కృంగతీయాలని చూస్తున్నారు, ఎంతగా దిగజార్చాలని చూస్తున్నారు, ఏ విధంగా నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారు అనేది నీకు పూర్తిగా నేను వివరించబోతున్నాను. కాబట్టి జాగ్రత్తగా నీ బాబా చెప్పే మాటలు ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకుండా ఏ పని ఉన్నా పక్కన పెట్టేసి నా మాటలను పూర్తిగా విను. నీ జీవితాన్ని నువ్వు బాగుపరుచుకోవడానికి, నీ జీవితంలో నీ బంధాలతో నువ్వు సంతోషంగా గడపడానికి నీ బాబా చెప్పే ఈ మాటలు నీకు చాలా చాలా పోరాటం కలిగిస్తాయి బిడ్డ అని చెప్పి మన బాబాగారు మనకు మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటంలోనే విందాం. తల్లి, నీ జీవితంలో ఇద్దరు ప్రవేశించబోతున్నారు. నిన్ను నమ్మించాలని, నీతో నటించి నిన్ను మోసం చేయాలని, నిన్ను అన్ని విధాలా కూడా కృంగదీసి నిన్ను కిందకి లాగేయాలని, కిందకి తొక్కేయాలని చూస్తున్నారు. వారు నీ జీవితంలో ఏ విధంగా ప్రవేశించబోతున్నారు, నీ జీవితంలోకి వచ్చేవాళ్ళు ఏ విధంగా నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారంటే, తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు అందరినీ సులువుగా నమ్మేస్తావు. నువ్వు ఎలా నమ్మేస్తావు అంటే వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు నాకు అన్నీ మంచే చెప్తున్నారు, నాకు ఉపయోగపడతాయి అనే రీతిలో వాళ్ళు నమ్మించి నీకు మాటలు చెప్పి నిన్ను మోసం చేస్తారు.
అలాంటి మాటలకు ఎప్పుడూ కూడా లొంగొద్దు బిడ్డ. అలాంటి మాటలు చెప్పేవారిని ఎప్పటికీ దగ్గరకు కూడా రానియద్దు. వాళ్ళు ఎలా చెప్తారో తెలుసా తల్లి? నీ బంధువులలో, నీ స్నేహితులలోనే ఉంటారు. అలాంటి వారు ఎప్పుడూ కూడా నీ ముందు నీ సహాయం కోసం నిన్ను వాడుకోవడానికి, నిన్ను ఉపయోగించుకొని వాళ్ళకనే వాళ్ళు గడుపుకోవటానికి ఏ విధంగా మాటలు చెబుతారో తెలుసా? నువ్వు అంతటి దానివి, నువ్వు గొప్పదానివి, నువ్వే ఉన్నతమైన దానివి, నువ్వు లేకపోతే ఈ పని జరగదు, నువ్వు లేకపోతే ఏ పని అనేది ముందుకు వెళ్ళదు, ఇక నువ్వు తప్ప ఇంకెవరూ కూడా ఈ పని అనేది చేయరు అన్న రీతిలో నిన్ను మభ్యపెట్టి, నిన్ను మెప్పించి, నిన్ను మోసం చేయాలని నిన్ను పొగడ్తలకు లోన చేస్తారు. అలాంటి పొగడ్తలకు లొంగవు అంటే తల్లి, వాళ్ళు ఎందుకు నిన్ను ఉచితంగా అలాంటి పొగడ్తలు పొగుడుతున్నారు అని ఒక్కసారైనా ఆలోచించావా? లేదు కదా. అలా నువ్వు నిద్రలో చెప్పే మాటలకు మోసపోతున్నా ఇతరులను మోసం చేయాలని ఏ రీతిలో ప్రవర్తిస్తున్నారో తెలుసా? మీ చుట్టూనే ఉంటున్నారు. నువ్వు చేసే ప్రతి పనికి భజన పాడుతున్నారు. నువ్వు చెప్పే ప్రతి మాట అదే కరెక్ట్ అని అదే విధంగా వ్యవహరిస్తున్నారు. అలాంటి మాటలు చెప్పేవారితో నువ్వు స్నేహం చెయ్యొద్దమ్మా. నీ సొంత విషయాలను, ఆర్థికపరమైన విషయాలను వారితో పంచుకోవద్దు. ఎప్పుడూ కూడా నీ సొంత విషయాలను, వ్యాపార సంబంధిత విషయాలు, మీ ఆర్థిక లావాదేవీలు, కుటుంబ సభ్యుల విషయాలు వాళ్ళతో ఎప్పుడూ కూడా పంచుకోవద్దు. అలా పంచుకున్నావంటే వాళ్ళు ఏ రీతిలో నిన్ను మోసం చేస్తారో తెలుసా? నిన్ను నడి రోడ్డు మీదకి లాగేస్తారు, చిల్లి గవ్వ లేకుండా చేస్తారు. అదే ఆయుధంగా తీసుకొని నీ జీవితంలో నీ సొంత విషయాల్లో కలగజేసుకొని నిన్ను ఎప్పటికీ కూడా నీ బంధంతో కలవనివ్వకుండా చేసేస్తారు. ఆ విధంగా చేయాలని ప్రవర్తిస్తున్నారు. అమ్మా, నువ్వు చిన్న మాటకి కూడా చాలా ఉప్పొంగిపోతావు. నిన్ను పొగిడారు అంటే నువ్వు నా అంతటి వారు లేరు అన్నంత రీతిలో నువ్వు చాలా పైకి సంతోషపడిపోతావు. అలాంటి పొగడ్తలు అన్నీ కూడా ఎవరు పొగుడుతారో తెలుసా? నిన్ను కిందకి లాగేయాలి అనుకున్న వాళ్ళు. కళ్ళల్లో నిజాయితీ ఉండదు, వాళ్ళ నవ్వులో వాళ్ళ మాటలు ఎలాంటి నిజమూ ఉండదు. అంతా కూడా వాళ్ళు మోసం చేసే విధంగా నిన్ను మోసపరచాలి, నిన్ను కిందకి లాగేయాలి. నువ్వు ఎంతలా ఎదుగుతున్నావో నీ ఎదుగుదలను వారు ఓర్వలేక నీకు అలాంటి మాటలు చెప్పి నిన్ను దిగజార్చి చేయాలని, సొంత విషయాలు తెలుసుకోవాలి, నీ గురించి తెలుసుకోవాలి, ఏ విధంగా నీ మైండ్లో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, నువ్వు ఏ విధంగా ఏ పని చేయబోతున్నావో ఆ పనిని ఎలా ఆపేయాలి, నువ్వు చేసే పని ఆపేసి దానికి అడ్డుపెట్టి నీకు అభివృద్ధి లేకుండా చేయడం కోసమే వాళ్ళు నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, నిన్ను గమనిస్తూ ఉంటారు. నువ్వు చేసే ప్రతి పని పట్ల ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటారు బిడ్డ.
ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, ఇతరులు మాటలు చెప్పడం ఎప్పుడూ వినకూడదు. వాళ్ళ మాటలు విని కుటుంబంలో కలహాలు తెచ్చుకోకూడదు. వారి మాటలు విని, స్నేహితుల మాటలు విని వ్యసనానికి, అలాగే తాగుడికి, ఇంకో జీవితానికి బానిస అయిపోతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కోసం వాళ్ళను వెతుక్కుంటూ అమ్మా నాన్నల్ని వదిలేసి వాళ్ళతో బంధం కలుపుకునే వాళ్ళతో బ్రతుకుతున్న కుటుంబ సభ్యులు ఏమైపోవాలి? ఒక్కసారి ఆలోచించారా? ఆడవాళ్ళు అయితే వేరే చెప్పిడి మాటలు విని వారి భర్తను అవమానించడం, అనుమానించడం, వదిలి వెళ్ళిపోవడం ఇలా చేయడం న్యాయమేనా? వ్యసనానికి బానిసైన వాడు ఎప్పటికీ మారలేడు. కాబట్టి ఎప్పుడూ కూడా మీ మధ్యలో వచ్చినటువంటి ఏ వ్యక్తి మాటలైనా సరే వినొద్దు. అలా విన్నారు అంటే జీవితాన్ని నాశనం చేసుకోవడం కోసమే. ఆ నాశనం చేసుకున్నప్పుడు మీరు రోడ్డు పాలు అయిపోయినప్పుడు తిరిగి మీకు మాటలు చెప్పడం, మాటలు చెప్పిన వ్యక్తి మిమ్మల్ని ఆదరించగలడా? మీ కుటుంబంతో మిమ్మల్ని కలపగలడా? మిమ్మల్ని ఒక్కరోజైనా ఒక్క పూటైనా మీకు భోజనం పెట్టగలడా? ఇలాంటి మాటలు చెప్పేంతవరకే. మంచిగా బ్రతుకుతుంటే ఎవరూ చూడలేరు, చెడిపోతే ఎవరూ ఆదరించలేరు. కాబట్టి ఎవరి మాటలు ఎవరూ కూడా విననవసరం లేదు. మిమ్మల్ని మంచిగా పొగుడుతున్నారు, మిమ్మల్ని మాటలతో పైకి ఎత్తేస్తున్నారు అంటే వాళ్ళు మీ పతనాన్ని కోరుకుంటున్నారని అర్థం. అదే ఎవరైనా సరే ఒక మాట మిమ్మల్ని తిట్టిన విధంగా నువ్వు ఇది చేస్తే బాలేదు, అది చేస్తే బాగుండు, ఇలా ఎందుకు చేసావు అని మిమ్మల్ని గర్జించినప్పుడు వాళ్ళు మీ ఎదుగుదలను కోరుకుంటున్నారు. మీ జీవితంలో ఒడిదుడుకులు పడకుండా మంచి మార్గంలో నడవమని మీకు సూచనలు ఇస్తున్నారు. అలాంటి సూచనలు పాటించారు. వాళ్ళు తిట్టారులే, వీళ్ళు మనకు శత్రువులు అనుకోకూడదు. వీళ్ళు పొగిడారులే, వీళ్ళు మనకు మంచి కోరే వాళ్ళని అయినప్పుడు అనుకోకూడదు. మంచివారు చెడ్డవారు వచ్చి మిమ్మల్ని ఎదిగితే చూడాలని చూసేవాళ్ళు ఉండొచ్చు. మీ ఎదుగుదలను చూడలేక ఓర్వలేక మిమ్మల్ని ఎందుకు తోసేయాలని అనేవాళ్ళు ఉండొచ్చు. గమనించుకొని అది ఎలాంటి వారితో మనం స్నేహం చేస్తున్నాం, ఎలాంటి వారితో మనం మాట్లాడుతున్నామనే విషయాన్ని మనం గుర్తించుకొని మనం మసులుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరులు చెప్పే ప్రతి మాటని నమ్మేయకూడదు. వారి మాటలు వినేసి మనం వారు చెప్పిందల్లా చేసేయకూడదు. మన సొంత ఆలోచన అనేది ఒకటి ఉండాలి. మనం ఆలోచించే విధానం అనేది న్యాయబద్ధంగా ఉండాలి, అన్యాయంగా ఉండకూడదు, నిజాయితీగా ఉండాలి, ఒకరిని ముంచే విధంగా ఉండకూడదు. అలా ఉన్న పక్షంలో ఏ వ్యక్తి మన జీవితంలో ప్రవేశించినా కూడా మన జీవితం అనేది చాలా నిటారుగా నడుస్తుంది. కాబట్టి మనం చెప్పిన విధంగానే నడుచుకోవాలి. ఇక రెండో వ్యక్తి మన జీవితంలో ప్రవేశించబోతే ఆ రెండవ వ్యక్తి ఎవరో తెలుసా? మీ జీవితాన్ని, మీరు జీవించే జీవితం చాలా ఎత్తులో ఉన్నత స్థాయిలో మంచిగా జీవించాలి అని కోరుకునే వ్యక్తి అయ్యుంటాడు. అలా కాకుండా చెడ్డవారు కూడా అయ్యుండొచ్చు. మిమ్మల్ని ఏదైనా సరే మీ జీవితంలో ప్రవేశించే ప్రతి ఒక్కరూ కూడా మంచివారు కాకుండా ఉండరు, అలానే చెడ్డవారు కాకుండా ఉండరు.
కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే మనల్ని మంచిగా సలహాలు ఇస్తున్నాడు, మనకు వచ్చే సలహాలు ఇస్తున్నాడు అంటే అది మనం నమ్మాలి. లేదా మిమ్మల్ని పొగడ్తలకి ఎత్తేసి అందనంత స్థాయిలో మిమ్మల్ని పెట్టేసి మీ నుంచి డబ్బు పరంగా, వస్తువుల పరంగా ఏదైనా మీ రహస్యాలను తెలుసుకునే విధంగా మీరు మీతో ప్రవర్తించాడు అంటే ఆ వ్యక్తి ఎప్పటికీ కూడా మీ మంచి కోరుకునే వ్యక్తి కాదు. మీ బతుకులో, మీ జీవితంలో, మీ భాగస్వామితో ఏదో వాళ్ళ మీద ఎండలో చెప్పడం, అబద్ధాలు చెప్పడం, ఈ విధంగా చేసి మీ ఇద్దరి మధ్య బంధాన్ని తొలగించి వారు ప్రయత్నిస్తారు. ఎప్పటికీ కూడా మీకు మంచి చేసేవాడు కాదు. కాబట్టి ఇది కూడా ఆలోచించి ముంచేవారు ఎవరో, చెడ్డవారు ఎవరో, మంచివారు ఎవరో అనే ఆలోచన రీతిలో మనం ఆలోచించి ఈ పని అనేది చేసినట్లయితే, ఎవరైనా మనం స్నేహం చేసినట్లయితే, ఏ బంధమైనా సరే మన మధ్యలోకి వస్తున్నారు అంటే వాళ్ళని కొంచెం మనం దూరంగా పెట్టాలి. కొద్ది రోజులు గమనించాలి. కొద్దిసేపు వాళ్ళతో పరాయి వాళ్ళుగానే మాట్లాడాలి. మన సొంత విషయాలు చెప్పకూడదు. మన జీవితంలో జరిగే రహస్యాలను వాళ్ళతో పంచుకోకూడదు. దూరంగా ఉంచే కొద్దీ రోజులు నాటకం అనేది కొన్ని రోజులు వేయగలరు. ప్రతిసారి, ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు కూడా నటించలేరు. వారి నటన అనేది ఏదో ఒక రోజు బయటపడుతుంది. అలా నటించే వారిని అస్సలు నమ్మొద్దు. అమ్మ, వాళ్ళతో నిజాయితీ అనేది మీరు తెలుసుకున్నారు. రోజు వాళ్ళతో మనస్ఫూర్తిగా మీ జీవితంలో ఒక బంధం, ఒక భాగస్వామిగా, మీ జీవితంలో మీ కుటుంబ సభ్యులుగా మీరు ఆహ్వానించవచ్చు. అలాంటి వారిని మాత్రమే నమ్మండి. ఇలాంటి వాళ్ళని నమ్మి మీరు ఎప్పుడూ కూడా మోసపోవద్దు. మీరు జీవితాంతం బాధపడవద్దు. మీరు జీవితాంతం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నా బిడ్డ జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని ఒక తండ్రిగా నేను చొరవ తీసుకొని మీకు ఈ మాటలు చెబుతున్నాను. కాబట్టి ఇద్దరు వ్యక్తుల రాకను కొంచెం గమనికగా ఉండు తల్లి. గమనించి చూస్తూ ఉండు, చాలా మంచిది. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. మీ సాయి చెప్పే ఈ మాటలు వింటే నీకు ఎప్పుడూ ధైర్యంగానే ఉంటుంది కదా. నీ సాయిపై నమ్మకం ఉంటే ఈ మాటలు నమ్మి అంటే నీ సాయి నీతో ఉన్నట్లే. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్, జై సాయిరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.